Welcome to NGK9 news. Rampalli గ్రామంలో భవానీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో అమావాస్య సందర్భంగా కార్తీక మాస చివరి రోజు కాబట్టి గత నెల రోజుల నుండి కార్తీక మాస పూజలు చేసుకొని ఈ రోజు వరకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పూజా కార్యక్రమానికి సహకరించిన పంతులు మరియు గ్రామ కమిటీ సభ్యులు, కౌన్సిలర్లకు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు అని ఆలయ కమిటీ చైర్మన్ ఏనుగు రామకృష్ణ తెలిపారు.
రోజులు కార్తీక మాసం పూజలు జరిగాయి. మా భవానీ రామలింగేశ్వర ఆలయంలో ప్రతి సోమవారం ఒక్కొక్క సోమవారం ఒక్కొక్క ప్రత్యేక పూజలు జరిగాయి. సత్యనారాయణ స్వామి వ్రతాలతో సహా అన్ని అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి భక్తులకు, గ్రామ పెద్దలకు, చిన్నలకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఇలాగే సహకరించాలని, ఇలాగే సహకరించి ఇంకా ఎన్నో కార్యక్రమాలు అద్భుతంగా చేస్తామని కమిటీ సభ్యులు కోరుతున్నారు. ఓం నమః శివాయ.
స్థలం రాంపల్లి గ్రామంలో ఈ 1వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఈ 2వ తారీఖు, డిసెంబర్ 2వ తారీఖు వరకు కూడా కార్తీక మాసం స్పెషల్ ప్రతి సోమవారం కూడా స్పెషల్ ప్రోగ్రామ్ కూడా దీపాలంకరణ, అన్నాభిషేకము, అట్లాంటి 4 వారాలు 4 స్పెషల్గా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన గ్రామ పురోహితులు పంతులు గారు అందరు సహకరించారు. మరియు గ్రామ పెద్దలు మరియు మన కాలనీ వాసులు, రాంపల్లి గ్రామంలో భక్తులు అందరూ కూడా ఈ నెల రోజులు కూడా మాకు శాయశక్తుల కృషి చేసి వాళ్ళ సహకారంతో కూడా మేము ఇలాంటి కార్యక్రమం బాగా చేయడం కూడా జరిగింది. ఈ భక్తుల సహకారం చాలా ఉన్నది కాబట్టి ఇలాంటి డెవలప్ కూడా ఇలాంటి కార్యక్రమాలు కూడా బాగా చేస్తూ ఉన్నాము. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా కార్తీక మాసమే కాదు, రాబోయే శివరాత్రి రోజు కూడా ఇలా భక్త జనంతో బాగా భక్తులు సహకరించి మేము కూడా మా కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ గ్రామ పెద్దలకు, గ్రామ భక్తులకు, కాలనీవాసులకు, మా కమిటీ సభ్యులకు సహకరించిన అందరికీ కూడా మన గ్రామ పురోహితుల పంతుల గారు కూడా అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్తీక మాసం ఆ భవానీ రామలింగేశ్వర దయ అందరికీ, రాంపల్లి గ్రామంలో కాలనీవాసులకు అందరికీ, భక్తులకు అందరికీ సహకరించి ఆ దేవుడు మన సుఖ సంతోషాలతో చూడగలరని ఒక ప్రార్థన.
నమః శివాయ నమః. ఈరోజు రాంపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి ఆలయం నందు అమావాస్య సందర్భంగా, అలాగే కార్తీక మాసోత్సవ సందర్భంగా ఇవాళ చివరి రోజు రుద్రాభిషేకాలు, అంటే కార్తీక మాసం మొదలుకొని పాడ్యము నుంచి పౌర్ణమి వరకు, మళ్ళీ పౌర్ణమి నుంచి అమావాస్య వరకు కూడా ప్రతినిత్యం కూడా స్వామివారికి రుద్రాభిషేకాలు కూడా చేస్తూ ప్రతి సోమవారం సోమవారం జరిగినటువంటి 4 సోమవారంలో కూడా సహస్ర దీపాలంకరణ, అలాగే లక్ష పుష్పార్చన, ఇవన్నీ కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అలాగే ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఈ రోజుతో స్వామివారి యొక్క కార్తీక మాసోత్సవ దీక్ష కూడా సంపూర్ణంగా అయిపోతుంది కాబట్టి రేపు అనగా సోమవారం రోజున ఆ స్వామివారికి దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా దీపాలు కూడా వదిలిపెట్టుకొని ఆ స్వామికి దీక్ష సంపూర్ణంగా చేసుకోవాలని చెప్పి భక్తులందరూ కూడా తెలియజేయాలి. నమ పార్వతీపతయే హర హర.
ఈ కార్తీక మాసం మొత్తం ఆధ్యాత్మికతతో నిండిపోయింది. భక్తుల దేవాలయంలో భక్తుల కిటకిట అసలు ఎంత బాగుందంటే అదేదో తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నట్టు ఇప్పుడు కోలాహలంగా ఉంది. ఆ శివుణ్ణి దర్శించుకోవడానికి మొత్తం అప్పుడే కార్తీక మాసం అయిపోతుందా అన్న ఫీలింగ్ వచ్చేసింది మనసులో. ఆ శివుని దయ ఎప్పుడూ ఉండాలి. కాకపోతే అందరూ ముందుకొచ్చి ఈ గుడి డెవలప్మెంట్ సహకరిస్తే ఇంకా బాగుంటుంది. ఈ నెల రోజులు అందరూ భక్తులు టైం తప్పకుండా వచ్చి నైవేద్యాలతో ప్రసాదాలతో గుడి ఎంతో కోలాహలం ఉంది. ఇలానే ప్రతి సోమవారం ఏదో ఒక కార్యక్రమం, ఒక సోమవారం పుష్పార్చన, ఒక సోమవారం అన్నాభిషేకము, ఒక సోమవారం సత్యనారాయణ వ్రతాలు, ఇలా ప్రతి సోమవారాన్ని ఒక ప్రత్యేకతతో కూడుకొని మనమంతా ఎంతో గ్రాండ్గా ఉత్సవాలను జరుపుకున్నాము కార్తీక మాసం అంతా. ఇలాగే ప్రతి సంవత్సరం భగవంతుడు దినదినాభివృద్ధిగా ప్రతి సంవత్సరం ఇలా వృద్ధి చెందుతూ ఆలయము ఇంకా ముందుకు పోవాలి, ఇంకా డెవలప్మెంట్ కావాలి. ఇంకా ఈ భక్తులు ముందుకొచ్చి ఈ దేవాలయం కోసం ఏదన్నా చేస్తే ఇంకా మనము మన దేవాలయాన్ని ఇంకా పెద్దగా డెవలప్ చేసుకొని ప్రతి సంవత్సరము ఇంకా పెద్ద పెద్దగా చేసుకొని పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహిస్తూ మనము 10,000 దీపార్చన కూడా మంచిగా జరుపుకుంటాం.
ఈ కార్తీక మాసంలో అర్ధన పూట అందరూ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని మంచిగా నెల రోజుల నుంచి బాగా చేస్తున్నారు. అందరూ అట్లాగే వచ్చి ప్రతి సంవత్సరం అట్లాగే చేసుకోవాలని ఆశీస్సులు ఇవ్వాలని కోరుతున్నాం.
ఆ దేవుడు అందరికీ